ఆ సర్వశక్తి కలిగిన దేవుడు ఎవరో కాదండి, నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఇది నగర సత్యం. చేతనైతే నాలాగా పరిశీలించండి, పరిశోధన చేయండి. అష్టాదశ 18 పురాణాలు, 4 వేదములు, 109 ఉపనిషత్తులు ఎవరి గురించి సాక్ష్యం ఇచ్చాయో స్పష్టంగా మీకు తెలియబడుతుంది. వెరసి నేను మీకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఈనాడు వారి వారి స్టోరీసులు బయట వేయటానికి కారుకులు ఎవరంటే ఈ కరుణాకర సుగుణ, రాధామనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, రైజులాడ్, అమారా ప్రసాద్. వీరి నోటి దోలే ఈరోజు పురాణాలలో ఉన్న స్టోరీస్ అంతా బయటికి పెట్టాల్సి వచ్చింది. కారుకులు ఎవరంటే వీరే. గమనించి గుర్తించి ఇకనైనా మన కోసము మోక్షానికి మార్గమై ఉన్నవాడు ఆ మహనీయుడు, ఆ మహానుభావుడు, ఆ సృష్టికర్త ఎవరో మీరు కనుగొనండి. మేము కనుగొన్నాం. మేము మమ్మల్ని మాకు సృష్టికి కారకుడు మేము ఇన్నాళ్ళు మొక్కిన వారు కాదు, వారు మనకంటే సీనియర్ మోస్ట్ పాపములో ఉన్నారని గమనించాం, గుర్తించాం. మా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. నిజమేదో, మంచేదో, చెడ్డేదో, చెడేదో మేము గుర్తుపట్టాం. మా కోసము రక్తము చిందించిన వాడు ఒకే ఒక ఆయన, ఆయనే ప్రభు యేసుక్రీస్తు అని తెలుసుకున్నాం. Praise lord. గమనించి ఇకనైనా తెలుసుకోండి, యేసు ప్రభువు ఎవరో కాదు, యేసు ప్రభువుగా రాకముందు లార్డ్ విశ్వకర్మ. ఈయనకి 39 పేర్లు ఉన్నాయి. ఏమండి, బ్రహ్మంగారు తాతయ్య కూడా లార్డ్ విశ్వకర్మ. ఆ విశ్వకర్మ ఎవరో, ఆయన ఏం కాబోతున్నాడో బ్రహ్మంగారు తాతయ్య చెప్పాడు. ఈ విశ్వకర్మకి 39 పేర్లు ఉన్నాయి. ఇది ఋగ్వేద సంహిత చెప్పింది సాక్ష్యం. 4 వేదాలు, 109 ఉపనిషత్తులు ఇచ్చిన సాక్ష్యం. 18 పురాణాలలో భవిష్య మహాపురాణం ఇచ్చిన సాక్ష్యం. యేసు కన్యక గర్భమున జన్మించాడు. ఇది శాలివాహన చక్రవర్తి చెప్పిన సాక్ష్యం. వెరసి సృష్టికి ఆధారమైన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారే. Praise lord. ఇలాంటి వ్యక్తులకి బుద్ధి కలుగునట్లుగా వీరికి ఈ నా కౌంటర్. ఆమేన్.